హాయ్ అండి, welcome back to my channel Megha Sandesam serial. ఇవాళ ఎపిసోడ్ వచ్చేసి గగన్ భూమి ఆఫీసులో ఉండగా నక్షత్ర వాళ్ళ అమ్మ వస్తారు. వచ్చి గగన్ని నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని అడగడంతో గగన్ ఓకే చెప్తాడు. అది విన్న నక్షత్ర వచ్చి గగన్కి ముద్దు పెడుతుంది. ఆ ముద్దు పెట్టేది వీళ్ళు అడిగేదంతా భూమి బయట ఉండి చూస్తూనే ఉంటుంది. ఇక ఆ ముద్దు పెట్టి నక్షత్ర వెళ్ళిపోగానే గగన్ ఇలా చేతితో ఇలా అనుకుని చెంపని మురిసిపోతూ ఉంటాడు. అది చూసి భూమి కోప్పడిద్ది. అయితే గగన్ నక్షత్ర వాళ్ళ అమ్మతో మా అమ్మ ఎవరిని పెళ్లి చేసుకోమంటే నేను వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న నక్షత్ర వెంటనే శారద ఇంటి దగ్గరికి వెళ్తుంది. ఇక భూమి కూడా శారద ఇంటి దగ్గరికి వెళ్తుంది. అయితే భూమి శారద ఆంటీ శారద ఆంటీ అని పిలుస్తుండగా నక్షత్ర కూడా అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. అయితే శారద బయటకు వచ్చింది. ఫస్ట్ నేనే పిలిచాను అందుకే వచ్చింది, నా కోసమే వచ్చింది శారద ఆంటీ అని భూమి అంటుంది. నక్షత్రనే మా అత్తయ్య నేను పిలిస్తేనే వచ్చింది అని అంటుంది. అలాగే వాళ్ళిద్దరూ కొంచెంసేపు వాదన ఆడుకుంటూ తిట్టుకుంటూ ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. ఈలోగా శారద వాళ్ళిద్దరి మధ్యలో నుంచి తప్పించుకుని బయటకు పారిపోయిద్ది. అయితే తర్వాత వచ్చేసి శరత్ చంద్ర వాళ్ళ ఇంట్లో ఒక డిస్కషన్ అయితే జరుగుతుందండి. శరత్ చంద్ర వాళ్ళ భార్య అపూర్వ కట్నం గగన్ వాళ్ళ చెల్లెలకి ఇస్తానన్న కట్నం ఇవ్వకపోవడంతో వాళ్ళు అడిగారని ఈ గగన్ వాళ్ళ నాన్నగారు శరత్ చంద్ర అని అడుగుతారు. అయితే శరత్ చంద్ర 2 కోట్ల అకౌంట్స్లో తప్పు వచ్చినాయి, ఆ డబ్బులన్నీ ఏమైనాయి అని శరత్ చంద్ర అని ఎదురు అడుగుతారు. అయితే నేనైతే తీసుకోలేదు, కట్నంగా కూడా ఇవ్వలేదు అని అంటాడు. అయితే అపూర్వ మాత్రం మీరు కట్నంగా ఇచ్చారేమో మీ కూతురికి అంటుంది. అయితే ఆగండి ఇప్పుడే పిలిపిస్తాను మా వియ్యంకుల్ని గగన్ వాళ్ళ నాన్న వాళ్ళ వియ్యంకుల్ని ఫోన్ చేసి పిలుస్తారు. ఈలోగా గగన్ వాళ్ళని వియ్యంకుల వాళ్ళ చెల్లెల మామని ఇంటికి ఆఫీస్కి పిలిచి డబ్బులు బ్లాంక్ చెక్ ఇస్తాడు. ఆ బ్లాంక్ చెక్ మీద ఎంత కావాలో అంత రాసుకుని తీసుకోండి, నా చెల్లెల్ని హింస పెట్టొద్దు అని చెప్తాడు. సరేనని వాళ్ళు సంతోషంగా చెక్ తీసుకొని శరత్ చంద్ర ఇంటికి బయలుదేరుతారు. ఇదేనండి వాళ్ళ సీరియల్ హైలైటెడ్ సీన్.